నమస్తే, this is Radhakrishna, welcome to Volga News. ఇవాళ ట్రెండింగ్ డిబేట్లో ప్రధానంగా ఒక చర్చ అయితే ఇప్పుడు ప్రజెంట్ నడుస్తోంది. వైఎస్ఆర్సీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఎన్నికలకు సంబంధించి టికెట్ల కేటాయింపుల్లో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు పార్టీలో ఒక కొన్ని చిక్కులు వచ్చే పరిస్థితి అయితే ఖచ్చితంగా కనిపిస్తోంది. ఇప్పటికే తొలి విడతంటూ పదకొండు మందిని, రెండో విడతంటూ ముప్పై ఇరవై ఏడు మందిని, మొత్తం వెరసి ముప్పై ఎనిమిది మందిని లిస్టులు ప్రకటించినటువంటి సందర్భం. మరోవైపు కొంతమంది ఎమ్మెల్యేలని క్యాంప్ ఆఫీస్కి రప్పించుకుని మరి టికెట్ ఇస్తే ఓకే మీకు టికెట్ దక్కుతుందని, లేదనంటే మీకు నెక్స్ట్ టైం బెటర్ లక్ అన్నట్టుగా చెప్పినటువంటి పరిస్థితి. సో ఆయన చేయించుకున్నటువంటి కొన్ని సర్వేల్లో మీ యొక్క ప్రజాదరణ తగ్గింది. సో ఈ క్రమంలో మీరు పార్టీకి వెన్నంటూ ఉండి అక్కడ ఉన్నటువంటి మన అభ్యర్థిని అయితే గెలిపిస్తారంటూ కూడా మేము ఆశిస్తున్నాం అంటూ కూడా జగన్ నేరుగా చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ క్రమంలో జగన్ కలిసిన తర్వాత ఈరోజు కాపు రామచంద్రారెడ్డి రాయదుర్గం ఎమ్మెల్యే వచ్చినటువంటి సందర్భం, ఆయన ఏమన్నారో ఒకసారి విందాం, ఒకసారి దీనికి సంబంధించి ఒకసారి చూద్దాం.
ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా అధికార పార్టీలో ఉండవలసినటువంటి మాకు అవకాశం ఉన్నప్పటికీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం పైన ఉండే ప్రేమతోటి మా ఐదేళ్ల పదవీ కాలాన్ని వదులుకొని జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి రావడం జరిగింది. ఆ తర్వాత పలుసార్లు టికెట్ వద్దన్నా కూడా మీకు మంత్రి పదవి ఇస్తాను ప్రభుత్వం వచ్చినప్పుడు అని చెప్పి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో కూడా టికెట్ ఇవ్వడం జరిగింది. కానీ మంత్రి పదవి ఇవ్వలేదు. అయినా కూడా ఆ కుటుంబం పైన ఉన్నటువంటి గౌరవంతో ఏ రోజు ఏమి మేము అడగలేదు. ఈరోజు సర్వే పేర్లతోటి మీకు మేము ఎవరు ఏ ఒక ఎమ్మెల్యే కన్నా ఎక్కువ కష్టపడి రాత్రనక పగలనక గడప గడపకు తిరిగిన తర్వాత కూడా ఆయన ఏమి చెప్పితే అది చేసినాం. ఏ రోజు ఆయన మాట మీరలేదు. మంచి చెడు మంచి జరుగున్నా ముఖ్యమంత్రి గారి నుంచే, చెడు జరిగిందా ముఖ్యమంత్రి గారి నుంచే. మేము మంచి చేసే అవకాశం మాకు లేదు, చెడు చేసే అవకాశం కూడా మాకు లేదు. అలాంటి పరిస్థితుల్లో కూడా మమ్మల్ని పిలిచి మీ సర్వే రిపోర్ట్ బాగలేదని మీకు టికెట్ ఇవ్వడం లేదని చెప్పడము చాలా నాకు బాధాకరంగా ఉంది. అయినా కూడా దీన్ని దిగమింగుకొని ఈరోజు పోతున్నాము. నా సొంత ఊరు కళ్యాణదుర్గం, ఇప్పటి నుంచి ఇక్కడ పోతున్నాము.
ఇది విషయం.
యా ప్రస్తుతం అయితే బయట అయితే మనం చూసాం కదా, సీఎం జగన్మోహన్ రెడ్డిని కలిసి వచ్చిన తర్వాత ఆయన మీడియా ముందు స్టేట్మెంట్ ఇచ్చినటువంటి సందర్భం అయితే చూస్తున్నాం. ఏం దిక్కుమాలిన సర్వేను, ఏంటి అసలు పార్టీకి ఇంత సేవ చేసాం, జగన్ ఇంత నమ్మించి మోసం చేస్తారంటూ కూడా ఆయన నేరుగా ఆయన జగన్ పైన విమర్శనాస్త్రాలు సంధించినటువంటి పరిస్థితి. మరోవైపు ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా ఏంటంటే, తన భార్యను కూడా ఈసారి ఎన్నికల్లోకి ఖచ్చితంగా దింపుతాను, ఏదో ఒక నియోజకవర్గానికి తనకి, అలాగే ఏదైనా పార్టీ ఇస్తే కనుక తను కూడా ఏదైనా వేదికగా చేసుకుని ఆ పార్టీ నుంచి పోటీ చేస్తాను, లేకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానంటూ కూడా చెప్పారు. ఓకే, వెరసి అన్ని పక్కన పెడితే కనుక రెడ్ల పార్టీగా పేరున్నటువంటి జగన్ పార్టీ, అదే వైఎస్ఆర్సీపీకి సంబంధించి నలుగురు ఎమ్మెల్యేలు ప్రస్తుతానికి ఇది మనకు అందుతున్నటువంటి సమాచారం. ఎందుకంటే ఆల్రెడీ మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి కావచ్చు, కదిరి కావచ్చు, ఎమ్మిగనూరు కావచ్చు, ఇప్పటికే మొన్నటికి మొన్న రెండు జాబితాలు ముప్పై ఎనిమిది స్థానాలకు సంబంధించి మూడు రెడ్లను తొలగించినటువంటి పరిస్థితి. అక్కడ బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారికి టికెట్లు కేటాయించారు. ఉదాహరణకి మల మంగళగిరి చూసుకుంటే కనుక అక్కడ ఆళ్ళ రామకృష్ణారెడ్డి స్థానంలో అక్కడ గంజి చిరంజీవిని పెట్టినటువంటి సందర్భం. అలాగే కదిరి, ఎమ్మిగనూరు, మరొక వైపు ఈరోజు రాయదుర్గం కూడా మనం చూసినటువంటి సందర్భం. ఇప్పుడు ఆ స్థానం ఎవరు కేటాయిస్తారు ఏంటనేది పక్కన పెడితే కనుక రెడ్ల పార్టీగా ముద్రపడినటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఆయన ఆ ముద్రను తొలగించే ప్రయత్నం చేస్తున్నారా? అసలు ఎందుకు ఆయన ఇంత ప్రక్షాళన చేస్తున్నారు? ఆయన పీకే ఇచ్చినటువంటి ఒక సర్వే రిపోర్ట్ ఆధారంగానే చాలా మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటుందని అనుకున్నటువంటి సందర్భంలో పీకే రిపోర్ట్ కాదు, ఏ రిపోర్టు కాదు, ఆయన చేయించుకున్నటువంటి సొంత సర్వే రిపోర్ట్ ద్వారా చాలామందిని మార్పులు చేర్పులు కొంతమందికి బూస్టింగ్ ఇచ్చినటువంటి సందర్భం. సో ఈ క్రమంలో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి వైఎస్ఆర్సీపీకి సంబంధించి, దీనిపై లోతైన విశ్లేషణ సీనియర్ జర్నలిస్ట్ అలాగే పొలిటికల్ అనలిస్ట్ మధుసూదన్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే మధుసూదన్ గారు.
నమస్తే అండి.
యా, మొత్తానికి ఏం చెప్తారు దీనికి సంబంధించి?
అంటే మొత్తం ఈ వీడియోలో మీరు ఒక మాట క్యాచ్ చేయాలి. ఆయన ఏమన్నారంటే, మేము జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయమంటే అది చేశాం, మంచి చేసినా ఆయన చేయమంటేనే చేశాం, చెడు జరిగినా ముఖ్యమంత్రిదే బాధ్యత. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, ఇది కేవలం కాపు రామచంద్రారెడ్డి మాటే కాదు, నూట యాభై ఒక్క ఎమ్మెల్యేల మనోగతంగా మనం దీన్ని తీసుకోవాలి. వాళ్ళు ఏమంటున్నారంటే, మా చేత ఏ పని చేయించలేదు ఆయన, మేము ఏమైనా చేస్తే కదా మంచైనా చెడైనా.
అంత వన్ మ్యాన్ షో.
ఇప్పుడు నియోజకవర్గంలో నీకు స్వేచ్ఛనిచ్చేసి ఐదేళ్ల పాటు నీవు పని చేయనిచ్చి తిరగనిచ్చి, ఆ తర్వాత అయ్యా నువ్వు సరిగ్గా తిరగలేదు, లేదా నువ్వు సరిగ్గా తిరిగావు, నువ్వు పలానా నిర్ణయం తీసుకోలేదు, నువ్వు పలానా నిర్ణయం తీసుకున్నావు, నువ్వు తీసుకున్న నిర్ణయం వల్ల ఇంతమంది దెబ్బతిన్నారు, నువ్వు తీసుకున్న నిర్ణయం వల్ల ఇంతమంది అని చెప్పడానికి ఇక్కడ ఏది జరిగినా కూడా కర్త కర్మ క్రియ మొత్తం కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి.
అవును, సీఎం జగన్. అవును
మంచి చేసినా ఆయనే, చెడు చేసినా ఆయనే.
అవును.
అలాంటప్పుడు నీకు ఇక సర్వే ఎందుకు అంటున్నాడు ఆయన. సర్వే ఎప్పుడు చేయాలి? స్వతంత్రంగా వ్యవహరించి ఉంటే సర్వే చేయాలి. స్వతంత్రంగా వ్యవహరించనే అవకాశం లేనప్పుడు, వ్యవహరించినప్పుడు ఈ దరిద్రమైన సర్వే ఎందుకు అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
మరోవైపు ఆయన కూడా పార్టీ ప్రకారంగా అంటే ఆ పార్టీ చెప్పినటువంటి ఒక కార్యక్రమం గడప గడపకు వైఎస్ఆర్
అదే అదే ఆయన చెప్పింది ఏంటి, మీరు ఏం చెప్పారో అది తూచా తప్పకుండా మేము చేస్తూ వచ్చాం.
వచ్చాం,
మేము ఎక్కువ చేయలేదు, తక్కువ చేయలేదు, మేము డీవియేట్ అస్సలు కాలేదు.
తక్కువ చేయలేదు.
మేము డీవియేట్ కానప్పుడు, మీరు చెప్పిందే చేసినప్పుడు, మీరు అమలు చేసిన కార్యక్రమాలను ప్రజలకు తీసుకుపోయి చెప్పినప్పుడు ఇంకా మాకు స్వతంత్రత ఏముంది అంటే, దీన్ని బట్టి ఆలోచిస్తే వైసీపీ పార్టీలోన వైఎస్ఆర్సీపీ పార్టీలోన ఎమ్మెల్యేలు పపెట్స్, వాళ్ళకు స్వేచ్ఛ లేదు, స్వాతంత్రం లేదు, ఇండివిజువాలిటీ లేదు. మొత్తం అంతా జగన్మోహన్ రెడ్డి తానే నడిపించారు.
సెంట్రల్లో జగన్మోహన్ రెడ్డి, క్షేత్రస్థాయిలో వాలంటీర్లు, మధ్యలో ఎమ్మెల్యేలు నథింగ్.
వాలంటీర్లు. అవును, ఇది ఖచ్చితంగా చేయండి.
మళ్ళీ ఇలా ఇలాంటి పరిస్థితుల్లోన మీకు సర్వేతో ఉపయోగం ఏముంది?
ఇంకా సర్వే ఏమిటి?
సర్వే ఎందుకు చేయాలి?
అవునవును
నేనేమైనా చేసింటే కదా నువ్వు సర్వే చేయించడానికి, నేను ఏమీ చేయడానికి అవకాశమే ఇవ్వలేదు, మీరు నా పైన సర్వే ఎందుకయ్యా నువ్వు అని చెప్తూ ఆయన ఏమన్నారంటే, రెండు వేల పన్నెండు ఎన్నికల్లో గెలిచినప్పుడు కేవలం మీకోసం ఐదేళ్ల ఎమ్మెల్యే పదవిని వదిలిపెట్టి మీ వెంట వచ్చాను.
అవును.
రెండు వేల పద్నాలుగులో నాకు టికెట్ వద్దన్నప్పుడు మీరు పిలిచి ఇచ్చారు. ఇచ్చి ఏమన్నారు, నిన్ను మినిస్టర్ చేస్తాము అన్నారు. అప్పట్లో నేను గెలిచాను, పార్టీ ప్రతిపక్షంలో ఉంది, పక్కన పెట్టండి.
పార్టీ రాలేదు.
రెండు వేల పంతొమ్మిది మళ్ళీ నాకు టికెట్ ఇచ్చారు.
మంత్రి పదవి
అప్పుడు నన్ను మంత్రిని చేయలే. ఇంత చేయకున్నా కూడా కేవలం వైఎస్ ఫ్యామిలీ పైన అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న అభిమానంతో నోరు మెదపకుండా మేము పనిచేశాం. ఈరోజు మాకు ఇచ్చిన గిఫ్ట్ ఏంటి? మీరు టికెట్ ఇవ్వలేదు.
టికెట్లు ఇవ్వలేదు.
పోనీ టికెట్ ఎందుకు ఇవ్వలేదో చెప్పట్లేదు. ఆయన అదే అన్నారు, ఉదయం పది గంటలకు నేను వచ్చి క్యాంప్ ఆఫీస్లో కూర్చుంటే నన్ను పలకరించే వాళ్ళు లేరు.
అవును.
చివరికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు పిలిచి మీకు టికెట్ ఇవ్వట్లేదని చెప్పి పంపించేస్తారా? ఇదేం న్యాయం ఇది? ఈ ఆవేదనలో ఒక అర్థం ఉంది.
అవును.
సో ఈయనేమన్నారు, నేను ఖచ్చితంగా కళ్యాణదుర్గం నా సొంత ఊరు, కళ్యాణదుర్గం నుంచి నేను పోటీ చేస్తాను, స్వతంత్రంగానైనా పోటీ చేస్తా, లేదా ఏ పార్టీ టికెట్ ఇచ్చినా చేస్తానంటున్నారు ఆయన. ఆయనకు తెలుగుదేశమా, బీజేపీ, వైఎస్ఆర్, నువ్వు ఏ పార్టీ టికెట్ ఇస్తే ఆ పార్టీలోకి వెళ్ళి, అంటే ఈయనకు బేషిజాలు లేవండి, ఏ పార్టీ మొదలు టికెట్ ఇస్తుందో అక్కడికి వెళ్ళిపోతానని అంటున్నారు ఆయన.
ఏదో ఒక పార్టీ వేదికగా.
నంబర్ వన్, నా భార్యను కూడా నేను రాయదుర్గంలో నిలబెడతాను.
ఏముంది ఇప్పుడు ఆప్షన్స్ ఎంచుకోవచ్చుగా ఈయన కూడా. కాంగ్రెస్ వెళ్ళింది అనుకోండి, Janasena, TDP, I mean
అదే అదే sir, correct. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే కాంగ్రెస్ ఇప్పుడు ఖాతా ఖాళీ తెరిచింది, అక్కడ ఎవడొచ్చినా ఆహ్వానిస్తారు.
అవును,
పైగా వైఎస్ షర్మిల గారు ఇప్పుడు ఆ పార్టీలోకి వెళ్ళి ఆమె పిలిచారనుకోండి, వీళ్ళందరూ అటు వెళ్ళిపోతారు.
అదే.
మీరు ఇందాకన్నారు రెడ్ల ముద్ర చెరుపుకుంటున్నారని, కాంగ్రెస్కి అయితే రెడ్ల ముద్ర ఉందిగా, అక్కడికి వెళ్ళిపోతారు.
అవును, ఉంది ఉంది, ఎందుకు లేదు.
సో ఇప్పుడు ఏమైపోతుందంటే, మీ ఈ సందర్భంగా మీకు విషయం చెప్పాలి. ఇప్పుడు రాయదుర్గంలోనే ఈయన, పక్కనే ఆలూరు నియోజకవర్గం గుమ్మనూరు జయరాం, ఆయన మంత్రి, ఆయన టికెట్ కూడా రాదట, ఆయన ఎంపీగా పంపిస్తామంటున్నారు.
గుమ్మనూరు జయరాం మంత్రి, కార్మిక శాఖ మంత్రి.
మళ్ళీ ఎంపీగా వెళ్ళడానికి ఆయనకి ఇష్టం ఉందో లేదో తెలియదు,
మరి అక్కడ బోయి కులస్తులకి అంటే I mean వాల్మీకి కులం.
వేరే వాళ్ళకి ఇవ్వాలని అంటే వాళ్ళు ఏం చేస్తారు, జెడ్పీటీసీ సభ్యురాలు ఒకరు, ఆ తర్వాత కర్ణాటక బళ్ళారి నుంచి డిప్యూటీ మేయర్గా పనిచేసిన ఆమెకు కూడా టికెట్ ఇవ్వడానికి, ఇంకొకటి కపటాల వెంకటరామ వెంకటనాయుడు గారి బంధువు ఆమె బొజ్జమ్మ ఉంది, ఆమె కూడా ఇక్కడ యాస్పిరెంట్ ఆలూరు నియోజకవర్గంలో.
ఓకే ఓకే ఓకే.
సో ఇంతమంది యాస్పిరెంట్స్ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే క్రమంగా ఆయనకి ఇప్పుడు గెలుపు ముఖ్యమండి, ఎలాగైనా గెలవాలి. గెలవడానికి ఒకవైపు సంక్షేమ పథకాలు, మరోవైపు కులం కార్డును అడ్డం పెట్టుకోబోతున్నారు ఆయన.
కులం కార్డు.
రెడ్డి అనేటువంటి తెరిచివేసి అంత బలహీన వర్గాలకి ఇచ్చేసేయడం.
ఎవరు ఇవ్వలేదు, మేము ఇచ్చాం.
మేము ఇచ్చామని చెప్పడానికి.
అందుకే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కనిగిరిలోన, ప్రకాశం జిల్లాలోన రా కదలిరా అని ఒక కార్యక్రమం పెట్టారు. పెట్టి ఆయన అదే అన్నారు, రేపు బీసీలకు మేమే కదా, మాదేది బీసీ హక్కు నినాదం మా హక్కు, ఆయన ఎవరు చేయడానికి, బీసీ సామాజిక న్యాయం మేమే చేస్తామని చెప్తున్నారు.
ఇవన్నీ తెలంగాణ ఎన్నికల రిజల్ట్స్ని బేరీజ్ వేసుకుని ఇలా చేస్తున్నారని చెప్పొచ్చా?
అంతే కదా, అంతే కదా. అక్కడ బీ ఇక్కడ బీసీ డిక్లరేషన్, ఆ తర్వాత బీసీలకు టికెట్ ఇవ్వలేదన్న గోల, కాంగ్రెస్ కూడా ఆ కాంబినేషన్, బీజేపీ ముప్పై మందికి పద్దెనిమిది మందికి సీట్లు ఇచ్చేసేయడం అధ్యయనం చేసి ఉంటారు.
కాంగ్రెస్ కూడా కాంగ్రెస్ గెలిచిన తీరు కూడా ఆయన ఏమైనా అధ్యయనం చేస్తుంటారా?
ప్లస్ హవా నడుస్తుంది ఇప్పుడు. అంతే ఎందుకండి, కేసీఆర్ గారు ముదిరాజ్ వర్గాన్ని ఆయన పక్కన పెట్టేశారు అనగానే మళ్ళీ కాసాని జ్ఞానేశ్వరుని పిలుచుకున్నారు, ఇంకా ఇంకా చేశారు. ఆ తర్వాత మహబూబ్ నగర్లోన, కొడంగల్లోన ఆ ముదిరాజ్ సామాజిక వర్గం వ్యతిరేకంగా, అంటే రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా పనిచేయడానికి ఇద్దరు క్యాండిడేట్లు తీసుకు ఎర్రశేఖర్ని అక్కడ తీసుకుని వచ్చి రంగంలో దించారు. చేయవలసిన ఆయన చేశారు.
ముదిరాజు ఓట్ బ్యాంకు రాష్ట్రంలో యాభై లక్షలు ఉందని అంటారు అది వేరే విషయం.
అలా కాదు నేను చెప్పేది,
అలా అయితే ఈటెల ఆ సామాజిక వర్గమేనా? మరి ఆయన ఎందుకు గెలవలేదు?
ఈటల సామాజిక వర్గం ఆయన ఓడిపోయారు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ బీసీ కార్డును అయితే నమ్ముకుంటున్నారో అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది కూడా మనం ఆలోచించాలి.
అది కరెక్ట్ కాదు. అవును
ఇక్కడ గెలుపు గుర్రాలు అని వచ్చేసరికి క్యాస్ట్ ఈక్వేషన్ ఒకటే పనిచేయదండి.
అవును.
కేవలం క్యాస్ట్ ఈక్వేషన్ పనిచేసే పాట అయితే ఈ పాటికి చాలా వ్యవహారాలు జరుగుండాలి. ఇప్పుడు రెడ్లు నిలబడి ఉన్నారు అంటే ఇప్పుడు ఒకటండి, ఏ వ్యక్తి నిలబడినా కూడా ప్రస్తుతం ప్రాంతీయ పార్టీలో పరిస్థితి ఏంటంటే నాయకుడు ఏం చేశాడనేది చూస్తారు. జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పే కదా ఓటు వేసేది. అందుకే ఉండవల్లి అరుణ్ కుమార్ గారు కూడా అదే మాట అన్నారు. ఆయన ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని మార్చేస్తాను వీళ్ళని మార్చేస్తాను అని అంటున్నారు, అది అవసరమా అని నా డౌట్ అన్నారు. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలో అన్నీ ఆయనే, ఎవరు గెలిచినా ఆయన మొహం పైనే కదా గెలిచేది.
అన్నీ ఆయనే.
మళ్ళీ ఆయన మొహం పైనే గెలిచేటప్పుడు ఇంకా ఇంకా మీరు ఎందుకు మారుస్తారు?
One man show, one man show అండి. అవునండి, అవును.
మార్చడం వల్ల ఉపయోగం ఏముంది అసలు? ఏమాత్రం ఉపయోగం లేదు. సో ఉపయోగం లేనటువంటి ఈ ప్రయోగం ఎందుకు చేస్తారు? ప్లస్ ఇంకొకటి ఏంటంటే, ఒక వ్యక్తికి నువ్వు టికెట్ ఇవ్వనని చెప్పడానికి కూడా గట్స్ ఉండాలి అంటాడు ఆయన. ఊరికే ఏదో చిన్నపిల్ల చేష్టలాగా ఈరోజు నీకు టికెట్ లేదు, ఈసారి మీకు టికెట్ లేదు, మీకు టికెట్ లేదు అంటే అది అన్నిసార్లు ప్రయోగం ఫలించదు అంటూ ఆయన అన్నారు. ఏమి, కేసీఆర్ గారు సీట్లు మార్చకుండా ఓడిపోయారు, బహుశా ఈయన సీట్లు మార్చి ఓడిపోయే పరిస్థితి తెచ్చుకుంటున్నారు అన్నారు ఆయన.
అవును, మేబీ.
ఆయన అన్నారు.
పైగా ఇప్పుడు ఏదైతే నమ్ముకున్నాడు ఆయన వాలంటీర్ వ్యవస్థ కూడా ఈరోజు ఎదురు తిరిగి ఎదురు తిరిగిన సందర్భం కూడా మనకి చర్చించుకోవాలి.
ఓకే,
ఈ వన్ మ్యాన్ షో అంటున్నాం కదా మనం, ఆ వాలంటీర్స్ వ్యవస్థను పెట్టుకుని ఈయన వన్ మ్యాన్ షో చేశాడు అనేది చాలామంది ఎమ్మెల్యేలు చెప్తున్నట్టు మాట.
ఇప్పటికీ కూడా సార్, ఇప్పటికీ కూడా ఎం ఇప్పుడు ఇప్పుడు ఒకటండి, తెలుగుదేశం వాళ్ళు చేస్తున్న కామెంట్లుగా మనం తీసుకోకపోయినా తీసుకున్నా కూడా.